యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్ని ఎందుకు అరెస్ట్ చేశారు? అంత పీకి గడ్డలు కట్టాడా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏదో చేశాడు. ఆ ఏదో అన్నది ఏది అన్నదే ఇది. పహల్గామ్ ఉగ్రదాడి జరగకముందు సారు పాకిస్తాన్ వెళ్ళాడు బైక్ మీద. అక్కడ ఓ ఇంట్లో ఉన్నాడు. ఆ ఇల్లు కూడా నాదే అని చెప్పాడు. అక్కడ ఆ ఇంట్లో ఉండడం కోసం ఓ రెండు లక్షల రూపాయి బిల్లలు పాకిస్తాన్ కరెన్సీని కూడా సెట్ చేసి పెట్టుకున్నాడు. అక్కడ ఎవరెవరితో మాట్లాడాడు. ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరిగే వాతావరణం జరిగిన తర్వాత కూడా ఒకసారి వెళ్ళినట్టు సమాచారం. అంటే మనం ఎప్పుడైతే సీజ్ ఫైర్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ బైక్ మీద వెళ్ళాడు. వెళ్ళి వస్తుండగా చెన్నైలో ఎన్ఐఏ పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొని విచారిస్తున్నాడు. సరే పోతే పోయాడు పో అంటే అక్కడ ఉన్న కొంతమంది పాకిస్తానీ వాళ్ళతో టంటడాంగ్ వీడియోలు ఫోటోలు తీశాడు. తీసి రిలీజ్ చేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నాడు. ఇది ఆయన చేసిన తప్పు. ఇంకేమైనా చేశాడా? భారతదేశ సైన్యానికి సంబంధించిన లీకులు ఏమైనా పాకిస్తాన్ వాళ్ళకి చెప్పాడా అని ఆరా తీస్తున్నారు. ఇంకో లాస్ట్కి మొత్తానికి తెలుసుకున్నది ఏంటంటే, జ్యోతి మల్హోత్రా నాకు వీరవన్స్ ఉంది కదా, ఆవిడ కాంటాక్ట్ నెంబరు బయ్యా సన్నీ యాదవ్ ఫోన్లో ఉంది అంట. అప్పుడప్పుడు వీళ్ళిద్దరు చాట్ చేసుకుంటున్న మెసేజ్లు కూడా వాట్సాప్లో ఉన్నాయి అంట. దేశద్రోహులు దేశం బయట ఉండరు, దేశంలోనే ఉంటారు. వాళ్ళలో ఈయన కూడా ఒకడు. చెమటలు కారిపోతున్నాయి, ఇంకా స్నానం చేయలేదు. ఇక్కడిక్కడ పౌడర్ రాసుకొని ఏదో క్రీమ్ రాసుకొని కెమెరా ముందు కూర్చున్నా. వ్యూస్ రావని తెలుసు నాకు. వ్యూస్ అంటే మంత్లీ ఇన్కమ్ కోసం నా తిప్పలు నావి. ఎందుకంటే నేను బతకాలి. మా ఆవిడ హార్ట్ పేషెంట్, చిన్న పిల్ల ఉంది నాకు ఇంట్లో. నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంది, డయాబెటీస్. మా నాన్నగారు లేరు, మా అమ్మని నేనే కాపాడుకోవాలి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న నేను కష్టపడి పనిచేస్తున్నా. ఈ లత్కోర్ నా కొడుకులేమో ఇలా ఈ ఇన్ఫర్మేషన్ అక్కడ, ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ. బిఎండబ్ల్యూ బైకు నలభై లక్షల బైకు, జాగ్వార్ కారు, బయ్యా సన్నీ యాదవ్ ఇది జాగ్వార్ కారు కోటిన్నర. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ వ్యూస్ ఏంటి? వేల కోట్ల, వందల కోట్ల. నెలకి నలభై వేలు రావడానికి నాకు ముక్కులోంచి రక్తం వస్తుంది. వాగి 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 పది మంచి మాటలు చెప్పి ఏదో ఒకటి పుసుకున దొరికితే హే JAMES BOND వాడు చూడు ఏం మాట్లాడుతున్నాడు అని పాయింట్అవుట్ చేస్తారు. ఈ లత్కోర్ నా కొడుకులకి ఏం లేదు. లక్షల్లో రెవెన్యూ, లక్షల్లో కార్లు, బంగ్లాలు, ఇంటికి లిఫ్టు. సరే మొత్తానికి ఎందుకులే, మొత్తానికైతే ఎన్ఐఏ వాళ్ళు పట్టుకున్నారు, ఆరా తీస్తున్నారు. ఒకవేళ దేశద్రోహి కనుక అయితే దేశ బహిష్కరణే.